కేశినేని నాని గారి ఓట్ని చీల్చడానికి ఈ మనిషి ప్రయత్నిస్తున్నారు. ఎంపీ ఎంపీ గారి ఫ్యామిలీ అనే ఒక ముసుగులో ప్రతి ఒక్కరిని వెళ్ళి కలవడం జరుగుతుంది. ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండండి అని చెప్పి నేను కోరుతున్నాను. కేశినేని నాని గారు, ఎంపీ కేశినేని శ్రీనివాస్ నాని గారికి మీరు మళ్ళీ ఓటేయాలనుకుంటే తప్పకుండా ఫ్యాన్ గుర్తుని చూసి ఓటేయాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను.
ఇప్పుడు పెన్షన్ విషయంలో వృద్ధులు ఏమంటున్నారు? మీరు పైకి వెళ్ళారు కదా, వాళ్ళు ఈ రోజు నుంచి బ్యాంకులు వేస్తున్నాం అని చెప్తున్నారు.
అవునండి. అవునండి.
వాళ్ళందరూ మీకు ఏ సమస్యలు చెప్పారు?
వృద్ధులందరూ కూడా చాలా బాధాకరం అండి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా కూడా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది వాలంటీర్లే స్వయంగా ఇంటికెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈరోజు కొండ ప్రాంతంలో చాలామంది ఇబ్బంది పడుతుంది ఏంటంటే పైనుంచి రోజు వస్తున్నారు, రోజు బ్యాంక్ అకౌంట్లో చెక్ చేస్తున్నారు, రోజు సచివాలయాలకు వెళ్తున్నారు, కానీ ఎవరి దగ్గర నుంచి కూడా సరైన ఆన్సర్ లేదు.
అన్న కొంచెం ఆమెను ఆపమన్నా.
ఇదంతా కూడా చేసింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, అలాగే బీజేపీ వాళ్ళు.
చెప్పన్నా.
వాలంటీర్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు పడిపోతాయి అనే భయంతో ఈరోజు వాలంటీర్ వ్యవస్థని ఆపివేయడం జరిగింది. దానివల్ల వృద్ధులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ప్రతి నెల కూడా ఈ డబ్బుల్ని వాళ్ళు జీ జీవ జీవనాధిగా లేకపోతే మందుల కోసం లేకపోతే ఇలా వాడి వాడేది ఈరోజు వాళ్ళకి చేతికి అందకుండా పోయింది ఈ తెలుగుదేశం పార్టీ వల్ల, అలాగే బీజేపీ వాళ్ళ వల్ల. సో ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు తిట్టుకుంటున్నారు. వాళ్ళ ఉసురు అనేది ఆయనకి తప్పకుండా తగులుతుంది. ఇటువంటి చర్య అనేది నిజంగా హేయమైన చర్య. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇన్సెక్యూరిటీ ఉండొచ్చు, లేకపోతే ఆయన మీద ఏమన్నా ఉండొచ్చు, కానీ ఈ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే చర్యలు అనేది చేయకూడదు, చాలా తప్పు. ప్రత్యేకంగా పెద్దవాళ్ళని, వృద్ధుల్ని ఈ రకంగా ఇబ్బంది పెడితే దానికి తగిన శాస్తి అనేది ఎవరికైనా కానీ తప్పకుండా తగులుతుంది అనేది తెలియజేస్తున్నాను.
వాలంటీర్కి పదివేలు ఇస్తానన్నారు కదా చంద్రబాబు.
అదే అండి, యూటర్న్ పాలిటిక్స్ అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొత్త ఏముంది. ఫస్ట్ ఏమో మోదీ గారు టెర్రరిస్ట్ అంటారు, మళ్ళీ ఇప్పుడు మోదీ గారు చాలా చాలా జాతిపిత అంటారు, అలాగే మళ్ళీ ఫస్ట్ ఏమో అమరావతి సింగిల్ క్యాపిటల్ అంటారు, ఇప్పుడేమో వైజాగ్ని కూడా ఫైనాన్షియల్ క్యాపిటల్ చేస్తాం అంటారు, మళ్ళీ నవరత్నాల వల్ల శ్రీలంక అయిపోద్ది రాష్ట్రం అంటారు, మళ్ళీ ఇప్పుడేమో నవరత్నాల్ని కాపీ కాయ చేసి ఒక కాపీ క్యాట్ మేనిఫెస్టో, అలాగే వాలంటీర్ వ్యవస్థని కూడా ఐదు సంవత్సరాలుగా వాలంటీర్ని ఎంతో ఇబ్బంది పెట్టారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. రకరకాల నాటకాలు ఆడి వాళ్ళని ఏదో నేరాలు ఘోరాలు చేసేస్తున్నారు అన్నట్టు వాలంటీర్లు చూపించి ఈరోజు ఎలక్షన్ టైం వచ్చింది, వాలంటీర్ వ్యవస్థ వల్ల నిజంగా ప్రజలకి చాలా మేలు జరిగిందని చెప్పి మళ్ళీ వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాము, వాళ్ళకి డబుల్ రేట్ ఇస్తాము. ఈ రకంగా యూటర్న్ పాలిటిక్స్ అనేది తెలుగుదేశం పార్టీకి చాలా అలవాటు అయిపోయింది. కానీ ప్రజలు కూడా వీళ్ళని నమ్మట్లేదు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పదిహేను సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉన్నా కానీ ఒక్క స్కీమ్ అన్నా ఉందా అండి? ఒక్క స్కీమ్ అయినా మేము ఇదివరకు చేసిన స్కీము పసుపు కుంకుమ కానీ లేకపోతే మా జన్మభూమి కమిటీలు కానీ మేము కొనసాగిస్తామని చెప్పి ఆ చెప్పే దమ్ముతో వాళ్ళు ముందుకు వస్తున్నారా చెప్పండి. ఇలా చెప్తే ప్రజలు తప్పకుండా రాళ్ళు వేస్తారని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నవరత్నాలు ఉన్నాయో అది ఆల్రెడీ ప్రజా ఆదరణ వచ్చింది కాబట్టి దాన్ని కొంచెం కాపీ చేసి నంబర్స్ ఇటు అటు చేసి ఇది పెడుతున్నారే కానీ పదిహేను సంవత్సరాలు పవర్ రూలింగ్లో ఉన్న పార్టీకి ఈరోజు చెప్పుకోవడానికి ఏమీ లేదంటే ఎంత దురదృష్టకరం అనేది మీరు అందరూ కూడా ఆలోచించండి.